ఆరావళి పర్వత శ్రేణులపై కీలక అప్డేట్. గతంలో ఇచ్చిన తీర్పుపై ప్రజలు, పర్యావరణ నిపుణుల నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో సుప్రీంకోర్టు ఆ ఆదేశాలను నిలిపివేసింది. విచారణ జనవరి ఇరవై ఒకటికి వాయిదా వేసింది.
ఆరావళి పర్వత శ్రేణులపై గతంలో ఇచ్చిన ఉత్తర్వును సుప్రీంకోర్టు సవరించింది. మైనింగ్పై పూర్తి నిషేధం విధించకూడదని గతంలో ఇచ్చిన తీర్పుపై న్యాయస్థానం స్టే విధించింది. నిపుణుల కమిటీ సిఫార్సులను కూడా నిలిపివేసింది. మునుపటి కమిటీలో నిపుణులు కాకుండా అధికారులే ఎక్కువగా ఉన్నారని అభిప్రాయపడింది. తదుపరి విచారణను జనవరి ఇరవై ఒకటికి వాయిదా వేసింది. ఆరావళి పర్వత శ్రేణుల విషయాన్ని పరిగణనలోకి తీసుకున్నామని సీజేఐ సూర్యకాంత్ తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఢిల్లీ, హర్యానా, రాజస్థాన్ రాష్ట్రాలకు ఆరావళి పర్వతాలపై వివరణ కోరుతూ నోటీసులు జారీ చేసింది. మునుపటి నివేదికను పునః పరిశీలించడానికి నిపుణులతో కూడిన ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేయాలని ఆదేశించింది. కమిటీ ఏర్పాటుకు ముందు కమిటీ దర్యాప్తు చేసే ప్రాంతాలను నిర్ణయించాలని సొలిసిటర్ జనరల్ కోరారు. నిపుణుల కమిటీ ఏర్పాటు విషయంలో amicus curiae, solicitor general Tushar Mehta, attorney general సుప్రీంకోర్టుకు సహాయం చేయనున్నారు. ఇకపై మైనింగ్ కార్యకలాపాలు నిర్వహించవద్దని రాష్ట్రాలకు ఇప్పటికే నోటీస్ జారీ చేసినట్లు సొలిసిటర్ జనరల్ సుప్రీంకోర్టుకు తెలిపారు. దేశంలోనే అతి పురాతన పర్వత శ్రేణి ఆరావళి. ఇక్కడ అక్రమంగా పొందిన అనుమతులతో అడ్డగోలుగా మైనింగ్ జరుగుతోందని ఎప్పటినుంచో ఆందోళన ఉంది. ఇలాంటి సమయంలో వంద మీటర్లు అంటే మూడు వందల ఇరవై ఎనిమిది అడుగుల కంటే ఎక్కువ ఎత్తున్నవి మాత్రమే పర్వతాలంటూ కేంద్రం కొత్త నిర్వచనం చెప్పింది. వంద మీటర్ల కంటే తక్కువ ఎత్తులో ఉన్న కొండల్లో మైనింగ్కు అనుమతించింది. దీనివల్ల హర్యానా, రాజస్థాన్, గుజరాత్, ఢిల్లీకి ముప్పు తప్పదని పర్యావరణవేత్తలు హెచ్చరిస్తున్నారు. దీనిపై ప్రజల నుంచి కూడా వ్యతిరేకత వ్యక్తమైంది. ఈ పరిస్థితుల్లో ఆరావళి పర్వత శ్రేణులు ఉన్న రాష్ట్రాలు కొత్తగా మైనింగ్ లీజులేవీ ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వం ఇటీవల నిషేధం విధించింది.